అనంతపురంలోని శ్రీ కాశీ విశ్వేశ్వర కోదండరామ ఆలయంలో కార్తీక పౌర్ణమి మహోత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులు ఉదయం 5 గంటల నుంచే స్వామివారికి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారని ఆలయ ప్రధాన అర్చకులు నరసింహశాస్త్రి తెలిపారు. భక్తులు ఆలయానికి పెద్ద ఎత్తున చేరుకుని స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు చేశారన్నారు. భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసినట్లు ప్రధాన అర్చకులు తెలిపారు.
నా పేరు నరసింహశాస్త్రి. శ్రీ కాశీ విశ్వేశ్వర కోదండరామాలయం 1వ రోడ్డు అనంతపురం నందు నేను ప్రధాన అర్చకునిగా వ్యవహరిస్తున్నాను. ఇక్కడ గత 7 సంవత్సరాల నుండి ఇక్కడ నేను అర్చకునిగా ఉన్నాను. ఈ కాశీ విశ్వేశ్వర దేవస్థానంలో ఇది చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రము. ఇది 100 సంవత్సరాల పైన పుణ్యక్షేత్రం కాబట్టి ఇక్కడ ఈ కార్తీక మాసంలో పున్నమి రోజున ఎవరన్నా కానీ అనుకునేటివన్నీ నెరవేరుటకు ఇక్కడ దీపం వెలిగించి అభిషేకాలు, స్వామివారికి అభిషేకాలు చేయిస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఇక్కడ ఉదయం 5 గంటల నుండి కూడా ఇక్కడ స్వామివారిని పున్నమి సందర్భంగా స్వామివారికి ఇక్కడ దీపాలు వెలిగించడము, మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు.